హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పెయింటింగ్ అయితే అంటే సున్నం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చిన్నగా పెయింటింగ్ ఇలా వేస్తున్నాను చూడండి, బాగుందా? మీకు లుక్ అగపడుతుందా? ఇలా సున్నం కొట్టాం కదా, సున్నం కొట్టిన దాని మీద ఇలా ఒక కలర్ అయితే వేసామన్నమాట. లుక్ బాగుంటుందని చెప్పేసి అని అనుకుంది. రెడ్ అయితే రెడ్ రాలేదు ఫ్రెండ్స్, అంటే సున్నం మీద వేసేళ్ళకి రెడ్ రాకుండా ఒక కలర్ అయితే వచ్చింది. బాగుంది. ఇగో మళ్ళీ తీసుకొచ్చాము వేయటానికి, అది సరిపోలేదు అందుకని చెప్పేసి అని మళ్ళీ తీసుకొచ్చాను. ఇలా చూస్తే రెడ్ కలర్గా ఉంది కదా ఫ్రెండ్స్ డబ్బా, వేస్తే ఈ కలర్లోకి వస్తుంది, సరేలే అని చెప్పేసి అని. ఇదేమో బాత్రూంలో వేయటానికి, ఇదిగో దీనికి కూడా ఇలా అంచులకైతే వేసాము. ఇంకా ఏంటంటే వంట రూమ్లో అయితే వేయాలి ఫ్రెండ్స్. వంట రూమ్లో ఏంటంటే ఇది వీటికి వేయాలన్నమాట, దీనికి వేయాలి. ఇలా ఇగో పై దానికి, మళ్ళీ వచ్చేళ్ళకి ఇది ఇటువైపు వేయాలి. ఇంక ఇక్కడైతే దీనికి అంటించి ఉండే కాబట్టి దీనికి అవసరం లేదు. ఇదన్నమాట లుక్ అయితే ఎట్టుంది హౌస్. దీన్ని పని ఆయన వస్తే తొందరగానే అయిపోయేది, ఆయన ఒక రోజు వస్తే ఒక రోజు రావట్లేదు. అందుకని చెప్పేసి అని సరే చూద్దాంలే ఈరోజు వస్తాడో రాడో అని చెప్పేసి అని నిన్న కలిపింది పెయింటింగు మిగిలిపోయింది ఫ్రెండ్స్. అది మిగిలిపోతే మళ్ళీ గడ్డ కడితే పనికిరాదు కదా, అందుకని చెప్పేసి అని నేనేం చేశానంటే దాన్ని ఇదిగో ఇలా చెక్కలకైతే వేసాను. అగపడుతున్నాయా రెడ్ కలరు. ఇదిగో ఈ చెక్కకి మూడు కిటికీలు ఫ్రెండ్స్, అంటే కిటికీలు ఉండేవి కదా, ఆ కిటికీలు చెక్కలకైతే వేసాను అనమాట. ఇది ఇది అగపడుతుంది కదా, ఇది ఇప్పుడు అగపడుతున్నాయి కదా, ఇలా వేసాను నేను. ఎందుకంటే వేస్ట్ చేసుకుంటే ఏమొస్తుంది ఫ్రెండ్స్, మనకి రాదు కదా. తర్వాత వచ్చేసి ఇదిగో ఫ్రెండ్స్ దేవుడి గుడి కూడా వేసాను అనమాట. అగపడుతుందా మీకు? అదిగో ఇది దేవుడి గుడి, ఇది అంతా దేవుడి గుడి అనమాట. దీనికి కూడా పెయింటింగ్ అంతా వేసాను. తర్వాత వచ్చేసి ఇదిగో చెక్క, ఈ చెక్క కూడా వేసాను ఫ్రెండ్స్. ఇదిగో ఈ చెక్క, ఈ చెక్క కూడా వేసేసాను. అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఉంది వేయాల్సింది, కాకపోతే ఆయన రాకపోతే ఇప్పుడు తెచ్చాను కదా, వన్ లీటర్ డబ్బా తెచ్చాను. అది తర్వాత నేనైతే మెట్లకైతే వేయాలనుకుంటున్నాను. బయట మెట్లకి నిన్న వేరే కలర్ వేసాను ఫ్రెండ్స్, చూడండి చూపిస్తాను మీకు. ఆ కలర్ వేస్తే అది అంతగా లుక్ రాలేదు, అందుకని చెప్పేసి మళ్ళీ రెడ్ కలర్ అయితే వేస్తాను. ఇదిగో ఈ కలర్ వేసాను, రెడ్ అగపడుతుందా మీకు? ఇది వేసాను అనమాట. ఇది లుక్ రాల, మళ్ళీ దాని మీద రెడ్ వేస్తా. రెడ్ వేస్తే బాగుంటుంది. ఆ రెడ్ వేసిన తర్వాత కూడా ఎలా ఉంటుంది ఏంటనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, సరేనా? ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి.